Hi hello friends, today వచ్చేసి ఇంకొక గుడ్ న్యూస్తో మీ ముందుకు రావడం జరిగింది. గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్, అవి టీచర్ పోస్టులు. ఎన్ని రోజుల నుంచో వేచి చూస్తున్నారు కదా టీచర్ పోస్టుల గురించి. వాటి గురించి మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు ఏది పోస్ట్ చేసినా కూడా నోటిఫికేషన్ వస్తుంది. రెండు వేల జాబ్స్, రెండు వేలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీలు. రెండు వేల పద్దెనిమిదిలో చివరిసారిగా ప్రభుత్వ టీచర్ పోస్టులను భర్తీ చేసింది. ఆ తర్వాత గతేడాది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది ఇచ్చింది కానీ ఇంకా ఏం అనేది రాలేదు. అందుకనేసి ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఇప్పుడే రెండు వేల పోస్టులు టీచర్లకి టీచర్లకి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. డిఎస్సి అభ్యర్థులకు, బీఈడి అభ్యర్థులకు తక్కువ పోస్టులు భర్తీకి అనుమతి ఇవ్వడంతో అభ్యర్థులు నిరసన బాట పట్టారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి జిల్లాలో ఒక వెయ్యి నూట ముప్పై ఒకటి పోస్టుల భర్తీకి అనుమతించింది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ రెండు వందల డెబ్బై మూడు, పండిత్ నూట రెండు, పీఈటీలు ఇరవై ఐదు, ఎస్డిటీలు ఐదు వందల ఎనభై నాలుగు, స్పెషల్ ఎడ్యుకేషన్లో నూట నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. అయితే ఇవి తక్కువగా, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రిలీజ్ చేసినా కూడా చాలా తక్కువగా పోస్టులు రిలీజ్ చేసినాయి. మిగతా ఖాళీలన్నీ ఎక్కడ పోయినవి అనేసి ఈ టీచర్స్ వాళ్ళు నిరసన బాట పట్టారు అనేసి కూడా మనకు దీంట్లోనే క్లియర్గా ఉంది. అంటే ఎయిటీన్లో రిలీజ్ చేసి మళ్ళీ ఇప్పుడు చేస్తే మరి వాళ్ళకు కూడా బాధ ఉంటుంది కాబట్టి ఆ విధంగా నిరసన బాటలో ఉన్నారు అనేసి మనకు న్యూస్లో తెలుస్తుంది. అయితే వాస్తవ ఖాళీలు రెండు వేలకు పైగా ఉండడంతో చాలా చోట్ల ఉపాధ్యాయులు లేక విద్యార్థులు బోధన కష్టతరంగా మారింది. ఎక్కువగా నారాయణపేట, నాగర్ కర్నూల్, గద్వాల్ వంటి ప్రాంతంలో సబ్జెక్ట్ బోధించే విద్యార్థులు లేదు. ఏ ఏ ప్రాంతాల్లో? నారాయణపేట, నాగర్ కర్నూల్, గద్వాల్లో లేరంట. ఈ ప్రభావం ఎస్ఎస్సి పరీక్షలపై పడే అవకాశం ఉంది. వెంటనే ప్రభుత్వం స్పందించి దాని మీద స్పందన తెలియజేసి విద్యా వాలంటీర్లనైనా నియమించాలనేసి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. అయితే స ఎవ్రీ సబ్జెక్టుకు ఇండివిజువల్గా లేరంట. ఆ ఇండివిజువల్గా లేకపోవడంతో టెన్త్ చదివే వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకైనా అట్లీస్ట్ విద్యా వాలంటీర్లనైనా మీరు సెలెక్ట్ చేయండి అనేసి చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశాలు: నారాయణపేట జిల్లాలో ఐదు వందల నలభై ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అయితే ఈ ప్రభావము విద్యా బోధనపై పడొద్దని ప్రభుత్వం రెండు వందల ముప్పై మూడు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకానికి అనుమతి ఇచ్చింది. అయితే వాటికి అర్హతల ఆధారంగా ఎంపిక చేస్తాము. మరిన్ని పోస్టులు వర్క్ అడ్జస్ట్మెంట్ చేసేందుకు ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. కలెక్టర్ అనుమతితోనే ఆ ప్రక్రియ కూడా పూర్తి చేసి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూస్తాము అనేసి చెప్తారు. యాక్చువల్గా ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఖాళీ ఉంటే టూ థర్టీ త్రీ మాత్రమే మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. అది మేము అడ్జస్ట్మెంట్ చేస్తాము అనేసి ప్రభుత్వమే చెప్తుంది. అబ్దుల్ గనీ డిఈఓ, నారాయణపేట డిఈఓ ఎవరంటే అబ్దుల్ గనీ. కలెక్టర్ అనుమతితో జిల్లాలోని వివిధ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండి ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్న చోటు నుంచి అడ్జస్ట్మెంట్లో భాగంగా బదిలీ చేసేందుకు ప్రక్రియ కొనసాగుతాం. కలెక్టర్ అనుమతితో ఈ బదిలీ చేయబడుతుంది. జిల్లాలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు రాలేదు. అంటే కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏంది అంటే స్టూడెంట్స్ లేరు, కాకపోతే ఆ సబ్జెక్ట్కి సంబంధించిన టీచర్ ఉంది. కొన్ని స్కూళ్ళల్లో స్టూడెంట్స్ ఉన్నారు, సబ్జెక్ట్స్ సంబంధించిన టీచర్ లేరు. ఆ విధంగా ఉన్న చోటు నుంచి లేని చోటుకి ఇక్కడ మేము అడ్జస్ట్ చేసుకుంటాము. అది కలెక్టర్ అనుమతితోనే, ఏ ఏ జిల్లాలో ఉన్న కలెక్టర్ ఆ జిల్లాలో కలెక్టర్తో మేము కాంటాక్ట్ అయ్యి చేసుకుంటాము అనేసి చెప్పడం జరిగింది. మన మహబూబ్ నగర్ రవీందర్ డిఈఓ, మహబూబ్ నగర్కి ఎవరు రవీందరు, అదే నారాయణపేటకు అబ్దుల్ గనీ అనేసి మన కలెక్టర్ అనుమతితోనే చేస్తాము అనేసి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది మన టీచర్ పోస్టుల గురించి నోటిఫికేషను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి. Thanks for watching our channel. Thank you.